మేము మరొక అడ్వెంచర్కి సిద్ధంగా అయిపోతాను. ఇక్కడ ఇప్పుడు మేము పోయేది ఏంటిదంటే ఈ ప్రపంచంలో శాంతికి స్తూపమైనటువంటి ఒక బౌద్ధ స్తూపం దగ్గరికి వెళ్తాను అన్నట్టు. ఈ ప్రపంచంలో ఎత్తైన బౌద్ధ స్తూపం అన్నట్టు. సో మేము వెళ్ళే దారిలోనే పోయి ఉంటాయి కదా ఈ టోపీలు, ఇవి nepal స్పెషల్ టోపీలు అన్నట్టు. ఇది వచ్చేసి దావా టోపీ, ఓకేనా? దావా టోపీ ఇస్కా దాకా టోపీ, దాకా టోపీ అంటారు అన్నట్టు. ఎంట్రన్స్లో ఇలా ఉంటారు అన్నట్టు. అదే మనకెందుకు, మనం ఏమైనా nepal మనం ఎందుకు పెట్టుకోవడం, పోతాను. ఇక మొత్తం అడవి ఇది. ఎంత ఈ అడవి మధ్యలో పోతాను. అటు చుట్టూ అటు వెనక చూసుకున్నట్టయితే హిమాలయాలు, ఎక్కడ పోయినా కానీ ఇక్కడ హిమాలయాలు కామన్, అవి హిమాలయాలు అవపడుతూనే ఉంటాయి అన్నట్టు మనకి. ఇక
ఓ బాబా, ఒక్కనివే బుయ్య బుయ్య ఉరుకుతాను, నా పరిస్థితి ఏంది?
రావాలి మరి, అడ్వెంచర్ అంటే అట్నే ఉంటది.
ఒకటే ఒకటే పోతానా?
అంతే కదా, అడ్వెంచర్ అంటే ఏమున్నది, తొందరగా చేరుకోవాలి, మన డెస్టినేషన్ పాయింట్ ఏంటిదో అక్కడ చేరుకోవాలి. అది అడ్వెంచర్ అంటే. ఏదో ఉత్తగా ఇట్లా వచ్చిపోయినట్టు కాదు.
అడవి జంగల్ లెక్క ఉన్నది. ఓ ఏంటికి 10 మీటర్లకు ఒకరు, 10 మీటర్లకు ఒకరు ఉన్నారు. నువ్వేమో బుయ్య బుయ్య ఉరుకుతాను.
కానీ మంచిగా లేదా నిజంగా ఒక అడ్వెంచర్ చేసిన ఫీలింగ్ వస్తుంది మొత్తం. ఇది బాగున్నది.
అన్ని కొండల మధ్యలో గుట్టల మధ్యలో ఈ నడిసే నడకట అయితే అమ్మా, నేనైతే లైఫ్ లో ఫస్ట్ టైం ఇంత నడుచుడు నడుతాను నేనైతే.
అరే నడితే ఉన్నదే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే అనుభవిస్తావా లేదా? మరి అది కావాలి మనకు మెయిన్.
కానీ అది చెప్పలేని అనుభూతి, మస్తున్నది.
కానీ నిజంగా ఇట్లా ఏమున్నది మన దగ్గర ఉంటాయి, ఎట్లా ఉండయి మన దగ్గర. మళ్ళీ ఏంటంటే అరకు పోతే ఇట్లుంటాయి, అది అరకులు ఉంటుంది. మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం మేము. అమ్మ ఎంత బాగున్నది రా అయ్యా, పోతూనే ఉన్నారు. దీనికట దారి మధ్యలో ఏమన్నా పండ్ల చెట్లు కావాలట.
మరి పండ్లు ఉండొద్దా? ఇంత అడవి ఉన్నది కానీ ఒక్క పండు కూడా దొరుకుతలేదు నాకైతే.
పండ్లు పెట్టుకుని రావే చెట్లు.
ఇంత పెద్ద అడవి ఉండే ఏం లాభం చెప్పు? తిననీకి ఏదో ఒకటి ఉండాలి కదా పాపం నడిచిపోతా అంటే.
నిజంగా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అబ్బా. మీరు ప్లానింగ్ చేసుకుంటే మంచిగా ప్లానింగ్ చేసుకోవాలి ఇక్కడికి. ఇక చెప్పలేము, ఒక మంచి అనుభూతి అన్నట్టు ఇది. ఎంత డబ్బులు తక్కువ అవుతాయి, వీసా లేని దేశం, అన్నిటికీ బాగుంటుంది ఇక్కడ. మళ్ళా ఎంత తిండి కూడా మనలాంటి తిండే. ఇక వేరే దగ్గరికి పోతే చైనా కాటి ఇటు పోతే అంత ఎట్లా ఉంటుంది, కానీ ఇక్కడ సేమ్ మనలాగానే ఉంటారు మనుషులు కూడా, మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు. ఇగో ఇగో వచ్చేసినాం ఇక. ఇగో వెనక అవపడుతుంది కదా, ఇది స్తూపం అన్నట్టు. పైకి వెళ్తాం, మన డెస్టినేషన్ పాయింట్కి వచ్చేసినాం మనం ఇక.
కానీ బాగుంటుంది కదా ఇట్లా అడవిలో ఇట్లా అడ్వెంచర్ చేయడం. అది ఎక్కడనో పోయింది, నేనైతే పోతూనే ఉన్నా. అడవి అనేది ఇలా ఉంటుంది. అనేది కింది అనేది అక్కడ సరస్సు ఉంటుంది, ఆ సరస్సు దగ్గరికి పోతుంది అన్నట్టు ఈ దారి.
బాబా నీకు ఒకటి చెప్పాలానే, ఈ అడవి జంగల్ చూస్తా అంటే మేడారం జాతర గుర్తుకొస్తుంది నాకు.
అది మేడారం పోతాడు, మేడారం జాతర గుర్తొస్తుంది అటు చూడు. ఏమున్నది ఇక్కడ బోర్డు ఉన్నది కదా, బోర్డులో ఉంటది కదా, ఏంటిది అనుది శక్తి స్తూప్. బోట్ సర్వీస్ అవైలబుల్ అట. బోటింగ్ చేయడానికి కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నది. ఇలా కిందికి వెళ్తాను అన్నట్టు ఇది. పోతా కిందికి?
అమ్మ ఫోను ఇప్పుడు పైకి ఎక్కడ గగనమైందంటే ఇంకా కిందకంటే ఇంకా ఘోరంగా ఉంటది ఇక.
ఫారినర్స్ అయితే ప్రతి దగ్గర మనకు అవపడుతూనే ఉంటారు వీళ్ళు.
ఎట్టకేలకు కొండ లోతు నుండి కొండ పైకి ఎక్కేసినాం. మోసపోతానా నేనైతే ఘోరంగా. రండి ఫ్రెండ్స్ ఎక్కేద్దాం ఇక.
No TikTok, no video, please take care. అచ్చా, ఇక్కడ వీడియో తీయడానికి కూడా ఏం లేదంట. చూద్దాం. అరే
ఇంకా
కొంతమంది అయితే తీస్తారు కదా, అరే మనం కూడా గడ్డంటే కెమెరా కొనుక్కోవాలి, కొనుక్కుంటే బాగుంటుంది కదా.
కొందాం కొందాం, దానికి కూడా టైం వచ్చినప్పుడు కొందాం
ఇక్కడ కొద్దిగా హిమాలయస్ ఎలాగో మనకు అవపడుతూనే ఉంటాయి ఇక.
ఎక్కడ పోయినా. ఎందుకంటే అతి అతి ఎవరెస్ట్ పర్వతాలు అంటే హిమాలయాసే కాబట్టి అవి ఎక్కడ పోయినా ఈ కొండలు ఎంత పెద్ద కొండలు ఎక్కినా అవి మాత్రం కనిపిస్తూనే ఉన్నాయి. రండి ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి మా లెక్క ఎంజాయ్ చేయండి మంచిగా. అంతేనా బావా?
అంతే అంతేపా. సిటీ అమ్మ ఎంత చిన్నగా అవపడుతుంది సిటీ అసలు. మొత్తానికైతే మనం డెస్టినేషన్ పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇదే వెనక అవపడుతుంది కదా, ప్రపంచంలో ఎత్తైనటువంటి శాంతి స్తూపం అన్నట్టు. ఈ శాంతి స్తూపం దగ్గరికి మనం వచ్చినాం.
కానీ మీకు ఒకటి చెప్పాలా ఫ్రెండ్స్, ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి ఫ్లవర్స్, ఒకసారి చూపిస్తారండి ఎట్లా.
మీకు ఎక్కడ వెనక ఫ్లవర్ పిచ్ అయిపోదానే,
ఆడోళ్ళు అంటేనే ఆడోళ్ళకి అంతే పూల పిచ్చి. నేను ఇక్కడ విచిత్రంగా చూస్తానంటే ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, గుత్తులు గుత్తులు.
అవన్నీ మారిపోయినాయి కదా.
అదేంటిదో ఒకసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్న ఫ్లవర్స్ ఏంటియో.
ఇగో పోతుంది.
మొత్తానికైతే పైకి ఎక్కేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడగా ఎంత ముద్దుగా తీసుకుంటాం.
వా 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 వా, ప్రపంచంలో అతి పెద్దదైన ఒక శాంతి స్తూపం అన్నట్టు బాగున్నది.
సూపర్గా ఉన్నది బుద్ధుడు.
ఎక్కువ
రండి పైకి ఎక్కేద్దాం. చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. మీరు కూడా
ప్రపంచం శాంతిగా ఉండాలని ఓ ప్రపంచ శాంతి స్తూపం కట్టిల్లు కదా. ఇక్కడ గౌతమ బుద్ధుని మనం దర్శించుకొని ఇక మనం వెళ్ళిపోతున్నాం. Bye bye.